Hi friends, welcome to our channel Raju Plumbing Vlogs. Please కొత్తగా ఎవరైనా చూస్తున్న వాళ్ళు ఉంటే please like and comment, subscribe చేసుకోండి. ఈరోజు టాపిక్ వచ్చేసి మా ఇంట్లో ఫ్రిడ్జ్ది మొత్తం ఎలుకలన్నీ వైర్లన్నీ కొట్టేసినాయి. కూలింగ్ అవడం లేదు, ప్లస్ ఆన్ కావడం లేదు. సో అది ఎలా చేసుకోవాలనో వీడియో వీడియో చూద్దామని చేశాను. ప్లీజ్ మీరు కూడా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అండ్ మొత్తం ఎలుకలన్నీ కొరికేశాయి. సో ఎందుకు మళ్ళా టెక్నీషియన్ని, ఫ్రిడ్జ్ టెక్నీషియన్ని పిలిచి మళ్ళీ ఎందుకు ఖర్చు పెట్టుకోవాలని సో మేమే ట్రై చేసి నిదానంగా చేసుకుంటున్నాము. సో మొత్తానికి లాస్ట్కి అయితే అంతా వర్క్ అలా అయిపోయింది. మెయిన్ ఇంకోటి ఇంకోటి వచ్చేసి ఇప్పుడు మేము లూజ్ చేస్తున్న బోల్టాలు వచ్చేసి అది కూల్ చేసే బాక్స్ అండి అది. సో అది చాలా జాగ్రత్తగా విప్పుకోవాలి, ఎందుకంటే పైన గ్యాస్ వెల్డింగ్తో చేసినవి కొన్ని కనెక్షన్లు ఉంటాయి. సో అవి కానీ ఇరిగినాయంటే చాలా ఇదైపోతుంది. చూడండి ఎలా మొత్తం పోయినాయో. సో కనెక్షన్ ఇచ్చుకోవడానికి ఇప్పుడు మొత్తం జాయింట్లు జాయింట్లు వేసుకోవాల్సిన పరిస్థితి వచ్చేసింది. చాలా అంటే చాలా ఎలుకలు అయితే చాలా వరస్ట్గా కొరికేసాయండి అసలు. చాలా అంటే ఎంత లోపల ఇది మొత్తం అసలు చేసుకోవడానికి కూడా వీలు లేనంత ఇదిగా చేసేసాయి. సో ఎలాగోలో మేము ప్రయత్నం చేద్దాము అని మేము ట్రై చేసాము, వర్కౌట్ అవుతుందా లేదా అని. ప్లీజ్ మా వీడియో ఈ ఎక్కడి వరకు వెళ్తుందో ప్లీజ్ మీరు ఒక కామెంట్ చేయండి, మాకు తెలుసుకోవాలని ఉంది ప్లీజ్. అండ్ టేప్ అయితే నీట్గా ఖచ్చితంగా వేసుకోవాలి, ఎందుకంటే ఎర్త్ గిర్త్ అనేది ఏ దానిలోకి షార్టేజ్ అనేది రాకూడదు. సో అది కానీ జరిగిందంటే చాలా ప్రాబ్లం వచ్చేస్తుంది. ఇలా చిన్న చిన్న రిపేర్లు ఉంటే మనమే చేసుకోవచ్చండి, ఎవరితో ఇబ్బంది లేకుండా. అసలు మళ్ళీ పిలుచుకొని ఖర్చు పెట్టుకొని అంత ఏముండదు. సో చిన్న చిన్నవి కాబట్టి మనమే ట్రై చేసుకోవాలి. కానీ ఎవరైనా ప్రయత్నించే వాళ్ళు ఉంటే సో జాగ్రత్తగా చేసుకోండి, లేకుంటే టెక్నీషియన్నే పిలుచుకోండి, ఎందుకంటే రిస్క్ చేసుకోకూడదు. మనం రిస్క్ చేసుకున్నంత మళ్ళీ మనకి ఇబ్బంది అవుతుంది. ఒకరికి తెలియకుండా ఒకటి ఏదో మాకు ఐడియా ఉంది కాబట్టి కొంచెం చేసాము. సో ఐడియా లేని వాళ్ళైతే అసలు చేయొద్దు, ఎందుకంటే కనెక్షన్లు రాంగ్ ఉన్నా కూడా మనం ఎలా పడితే అలా చేసామంటే ఖచ్చితంగా ఫ్రిడ్జ్ ఏదో ఒకటి డ్యామేజ్ అయిపోతుంది, చిన్న ఖర్చుతో పెద్దగా అయిపోతుంది. టేప్ అయితే మూడు దానిలోకి వేసేసామండి. సో అయిపోయింది. బోల్టాలు వచ్చేసి టైట్ చేసేస్తున్నాము ఇప్పుడు. మెయిన్ ఈ బ్లాక్ బాక్స్ అండి, అసలు ఆ కనిపిస్తున్న మూడు అవి అనేది అసలు డ్యామేజ్ అయితే రాకూడదు. సో మేము ఇప్పదీసిన బాక్స్ అయితే మళ్ళా కూలింగ్ది వేరు వేరు చేసేది అది ఇప్పుడు ఫిట్ చేసేసాము.
సో కనెక్షన్లు అయితే సో మొత్తం అయిపోయినాయి. ఇంకా మెయిన్ వచ్చేసి ఎర్త్ది ఒకటి ఇవ్వాలి. ఎర్త్ అండ్ అది బ్లాక్ బాక్స్కు కనెక్షన్ వస్తుంది ఒకటి. సో అది ఒకటి పెట్టేస్తే ఇంకా అయిపోతుంది. మీకు ఇంకా ఏమన్నా వీడియోస్ చేయాలనుకుంటే, అంటే మీకు పలానా వీడియో కావాలంటే మీరు కామెంట్ చేయండి. ఆ వీడియో చేసేదానికి మేము ట్రై చేస్తాము ఖచ్చితంగా. ఈ కనెక్షన్ అయితే వచ్చేసి ఇంకా అయిపోయిందండి అసలు. ఇంకా ఫ్రిడ్జ్ మాత్రం తీసి పక్కకు జరిపేయాలి, పక్కకు పెట్టేసి ఆన్ చేసుకోవాలి. ఇంకా మనము లాస్ట్ అండ్ ఫైనల్ కనెక్షన్ అయితే అంతా అయిపోయినాయి. సో చూడండి ఫైనల్గా ఎలా ఉందో. సో సింపుల్గా సునాయితంగా మేమే ఆన్ చేసుకున్నాము. సో మేమే చేసేసుకున్నాము సింపుల్గా. చూడండి వర్కింగ్ అయితే ఫుల్ కంప్లీటు. అండ్ చేసుకున్నందుకు మాకు కూడా సాటిస్ఫాక్షన్ ఉంది. సో డబ్బులు మిగిలినాయి, మేమే చేసుకున్నాం కాబట్టి. ప్లీజ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe everyone.